హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. మస్తు మంది మీరు వీడియో పెడుతురు కానీ నోటిఫికేషన్ వస్తలేదు అని అంటారు దోస్తులు. బెల్ అనేది ఆన్ లో పెట్టుకోండి. బెల్ ఆన్ లో పెట్టుకుంటే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మంచిగానే మన వీడియోస్ చూస్తారు కానీ మరి లైకులు కొడతలేరు దోస్తులు. ప్లీజ్ దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ థర్టీ ఫోర్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
వామ్మో, ఈ పిల్ల కడుపుతోటి ఉన్నదా? అయితే ఇదేంది రోత పాడుగాను, ఎవరికన్నా తెలిస్తే ఇజ్జత్ పోతుంది. పెళ్ళి కాకముందే ప్రెగ్నెంటు అని అంటే నన్నంటారు మళ్ళా, నువ్వెందుకు ఊకే వానింటికి పంపినవని. పెళ్ళి చేసుకుంటారు కానీ గీ కడుపుతో నుండు ఎక్కడిది పాడైంది? మా కొడుకును కోడలకు తెలిస్తే ఎంత ఆగమైతారో. పిల్ల మరి చెప్పను కూడా చెప్తలేదు, తిడతారానా ఎట్లా? నాకు రాత్రిసుంది నిద్ర పడతలేదు, అంత దడదడలేస్తుంది. ఏంది ఈ పిల్ల ఇట్లా చేసిందని మా మల్లిగానికి చెప్తానైతే ఇక మొత్తం బీబ్ పెరుగుతుంది మా మల్లిగానికి.
ఏమైంది నానమ్మ, అంత ఆగమాగమైతున్నావు?
ఏ ఏం లేదు బిడ్డ, పానమంతా సొలిగినట్టు అవుతుంది.
అవునా, నే తినకపోయినావు మరి?
ఏ తిండి పాడుగాను మా తింటగాని. ఏమైందవ్వా, ఎటు పోతున్నావు?
ఎటు పోతనే, సురేష్ వాళ్ళ ఇంటికి పోతున్నా.
ఏమిటికి ఊకే పోవుడు? అన్నం వండిన కూర వండినా తినవా?
ఏ ఆకలి అయితలేదే.
ఏమో బాగానే గోళీలు వేసుకుంటున్నావు, ఏం గోళీలు అవ్వా అవన్నీ?
ఓర్ని అవ్వా, మా నానమ్మకు డౌట్ రానే వచ్చే. అవ్వానే, ఇగో మొన్న నాకు కాలు చేతులు బాగా గుంజుతున్నాయంటే సురేషు హాస్పిటల్ తీసుకువేండు. అయితే గోళీలు ఇచ్చిర్రే నానమ్మ, అందుకే అవి వేసుకుంటానా.
అవునా, సరే సరే తియ్యి.
ఇలా మమ్మున్ను డాడీ అత్త అన్నారు, బయలుదేరిరు కావచ్చు. ఈ నెల లాస్ట్ వరకు పెళ్లి డేట్ పెట్టి పెళ్లి చేసుడే అన్నారు.
సరే సరే
సరే నానమ్మ, నేను సురేష్ వాళ్ళ ఇంటికి వేస్తా.
ఆ పోయిరా పోయిరా. ఇది ఎక్కడి కథ? నాకు ఈ పొల్లని అడుగుదామన్నా కూడా భయమై పాడైతుంది. ఈ కడుపుతో నుండి పెళ్ళి ఎట్లా చేసుకుంటారు ఏం కథ? నాకంత పిసపిస అవుతుంది.
ఓ మల్లుబాయ్,
ఏ నీకేం పుట్టినది?
అయ్యో ప్రేమగా పిలుస్తా అంటే కూడా నీకు బాగా బాధ అవుతుంది కదా.
నీకేం రంది పాసుల రందా? తింటాన్నావు ఉంటాన్నావు, ఏమైనా రంది ఉంటేనేమో మంచిగుండు.
అయ్యో ఏమైంది నీకేం రంది అంతగానం?
ఆడోళ్ళు అన్నాక సవా లక్ష ఉంటాయి ఈ రందులు. మీ మొగోళ్ళకు ఏమెరక? తినుడు ఒకటెరక, పండుడు ఒకటెరక, తిరుగుడు ఒకటెరక.
ఓ నీకు బాగానే రందుంది తీగ, నువ్వు తింటలేవు పంటలేవు.
పో పో పో, నీ పనికైతే నువ్వు నాతోటే మొడతాను.
నాకేం పనే, నేను అట్లా పోయి కూసుండత్తా. ఏం కూర వండినవు?
ఏం కూర వండుతా? గదే పప్పు.
నీ అవ్వ పప్పు తిని అంత గ్యాస్ మోపైతుంది. ఇక కూరగాయలు ఏం లేనట్టు ఊక పప్పే పడితివి. గా ఊళ్ళోకి అమ్మచ్చినప్పుడు వంట ఏంది గంత పీసినారి తనం ఎందుకు ఎత్తన్నావు? ఏం ముళ్ళ కట్టుకొని పోతావా పోయేటప్పుడు ఇట్లా?
అబ్బో నీ కథ మంచిగానే ఉందిరో ముసలోడా, నేనేం ముళ్ళగడతాన్నా ఉన్నాయని నీకే పెట్టబడితిని.
ఏమిటికి అంత ఆగమాగం తిర్రమర్రైతన్నావు?
ఏమో పో, మీరు ఏవాటి నాకు గండమే పాడైంది.
నీ అవ్వ నీతోటి ఉంటే ఎప్పుడు తిట్టి పాడైతావు. ఇక నేను అట్లా పోయ్యన్నత్తా.
నాకేమో ఈ రంది తలిగే, ఈ ముసలోనికి ఏం రంది?
అమ్మి రేపు స్కూల్ పోవుడు లేదట కదనే అమ్మమ్మ అంటాంది. అవును బిడ్డ, రేపు మనము ముగ్గు పోతున్నాం, పెద్ద ఇల్లు కట్టబోతున్నాం, అందుకే రేపు స్కూల్ బంద్ మీ ఇద్దరిది.
అవునానే మమ్మీ, పెద్దిల్లు కడుతున్నామా మనం?
అవును బిడ్డ. మరి పైసలు ఎక్కడియే? అమ్మమ్మల ఇంటికాడ భూమి అమ్మినం బిడ్డ, అది మన ఇల్లు పాత ఉందని ఎప్పుడు కూలేదు తెలియదు మీద, అందుకే ఆ వచ్చిన పైసలతోటే ఇల్లు కడతాన్నాం ఇప్పుడు.
సరే మమ్మీ.
నాకు సెపరేట్ బెడ్రూమ్ కట్టి మమ్మీ. కట్టిత్త బిడ్డ, రెండు బెడ్రూమ్లు వస్తాయల్లా. అవునానే? రేపు స్కూల్ బంద్ బిడ్డ, అన్నం తిన్నారా? ఇక నడువురు స్కూల్కు టైం అవుతాంది. అమ్ముడు కొంచెమే తిన్నాడే. ఎందుకు బిడ్డ?
ఏ చాయ్లో బాగా బిస్కెట్లు వేసుకొని తిన్ననే మమ్మీ, ఇక తీసుకొని తింటే ఆకలి కాలేదు, అందుకే కొంచెమే తిన్నా.
సరే గాని స్కూల్లో మంచిగా తినుర్రి, ఓకేనా? ఆ సరే మమ్మీ.
మమ్మీ డాడీ ఉంటే మంచిగా ఉండునే ఇప్పుడు, డాడీ కూడా సంబరపడేటోడు మనం ఇల్లు కడతానామని.
అవును బిడ్డ, ఇక మీద డాడీ ఉంటాడు, మనం చేసే ప్రతి పని చూస్తూనే ఉంటాడు, అయినా మస్తు సంతోషపడతాడు బిడ్డ. అవునానే? అవునరా నాని, అందుకే మీరు మంచిగా చదువుకోవాలి. మీరు మంచిగా చదువుకొని జాబులు తెచ్చుకుంటే డాడీకి కూడా మస్తు సంతోషం అవుతుంది.
నేనైతే మంచిగా చదువుతున్నానే మమ్మీ, నీ కోసం డాడీ కోసం.
ఈ గుడ్డు మీరిద్దరు. సరే నాని, ఇక ఊర్రి ఊర్రి టైం అవుతుంది, పోర్రి. ఎటు పోతావే? నేను ఎటు పోతా బిడ్డ, ఇంటికాడనే ఉంటా. కొంచెం ఇంకా పంతులు సామాన్ రాసిండు, అది పోయి తీసుకొస్తా. ఆ సరే మమ్మీ, బాయ్. మరి స్కూల్ పోతున్నాం. ఆ పోరి నాని. పాపం పిల్లలకు ఇదో సంతోషం కొత్తిల్లంటే. ఆ చిన్నోనికి బాగా తెలివున్నది, ఆడు పాపం ఏమున్నా డాడీ డాడీ అని అంటాడు. రానే అమ్మా.
ఆ పోతారు బిడ్డ నడుచుకుంటా.
సరే సరేనే అమ్మా, ఇలాగా పంతులు రాసిచ్చిన సామాను తీసుకురావాలి, ఇక రేపేనా అయ్యే ముగ్గు పోసుడు.
అవునవ్వా, మరి ఎట్లా పోతావు? బాపును పంపిస్తావా నువ్వే పోతావా?
ఏ నేనే పోతానే, మెల్లగా గా బండేసుకుని పోతా.
ఏ ఊకో, గా బండి నడిపోతుందా అవ్వ నీకు? పుసుకనేనన్న పడితే లేనిపోని బాధ.
ఏ అది అల్కగానే ఉందే, మెల్లగా రొప్పుకుంటా పోతా.
ఏమో బిడ్డ, నాకు భయమై పాడైతుంది.
ఆ భయపడుతుంటే మనము ముందుకు ఎప్పుడు పోతామే అమ్మా. నేను స్నానం చేసి ఆ సామాన్ తీసుకొచ్చి ఇంటికాడ వారేసి పొలం కాడికి పోయి అంతా చూసుకొని వత్తా. ఇక మళ్ళీ రేపు అటు పోవుడే ఉండదు.
అయితవాయి గాని
ఆటోకు పో బిడ్డ. ఏ ఏం గట్టి అమ్మ, నువ్వు భయపడకు, అట్లా పోయి ఇట్లా అత్త బండి మీద. ఆ అప్పుడప్పుడు నడుస్తనే కదా భయం అనేది పోతుంది. సరే సరే తీ, తానమైతే అయిపో. ఆ చేత్తనే. మంచిగా ఉందా అండి దోశ?
ఆ మంచిగుందే. పిల్లలు తినిపోయిర్రా?
ఆ తిన్నరండి.
మంచిగుంది దోశ టేస్ట్గా. ఏం దోశ ఇది?
పెసరట్టు పెసరట్టు.
అవునా, కమ్మ ఉన్నాయి. అప్పుడప్పుడు వేయచ్చు కదా ఇట్లా.
ఎప్పటికీ లొల్లి జవడమేనాయే. ఏ ఎప్పుడు ఏ పోతి, మనసు అనేది నిమ్మలంగా ఉంటే ఏదైనా వేయచ్చు.
నిమ్మలం పెట్టుకోవాలి, ఊకే పిసలేపుకోవద్దు.
నేను పిసలేపుకోవద్దంటే నువ్వు నేను చెప్పినట్టుంటే నాకేం పిసలేవు అది.
నేను వినకపోతే ఏం చేస్తానా కానీ నువ్వు తిన్నావానే?
తిన్నా తిన్నా.
టేస్ట్ అయితే అదిరిపోయినాయి పో.
<laughs> అవునా అండి, మంచిగా ఉన్నాయా? ఇంకొకటి తీసుకురావాలా?
సాలే మూడేసినావు కదా, సాలు తింటానా కదా.
సరిపోయినాయా అండి?
సరిపోయినాయే.
ఎలా పొలం కాడికి పోతావా?
ఇక పోవాలే మరి, తప్పుతుందా? నేను చేసేదే గా పని అయ్యే, ఇంకా వేరే పని ఏమైనా చేస్తానా?
సరే సరే తియ్యి, తొందర పోయి తొందర్రా, ఆన్నే గంటలు గంటలు ఉండకు.
సరే, ఇక పోతా మెల్లమెల్లగా.
తొందర్రా పొలం కాడికి పోయి.
అరే తొందరనే అత్తనే.
ఏందే నరసవ్వో ఇలా టెండర్ మార్చి గిడ కూసున్నావు? అట్టిగానే ఊకే ఆ మూడు బజార్ల కాడ ఏం కూసునుడు అని ఈడ కూసున్నా. ఆ తిన్నా తిన్నా, నువ్వు తిన్నావే? ఏ తిండి పాడుగాను మా తిన్నగాని అంత అరిగి పాడైతలేదు, అంత పెట్టబెట్టినట్టే ఉంటుంది కడుపులా. ఓసారి దావకన్న కన్నా పోవాలే. సూయించుకోవాలే సూయించుకోవాలే, నమ్మద్దు ఈ రోజులల్లా మంచిగా లేదు. ఏ నిజమే లింగక్క, సూయించుకోవాలే. నాకు లత బండి నడుపుతాంది. ఓ లత ఎటు పోతాన్నవే? నేనా లింగక్క, యోగి మంచిర్యాల దాకా పోయత్తా, రేపటికి సామాను అంతలు రాసిచ్చిండు తీసుకొస్తా. రేపు ముగ్గు పోతానవా? ఆ పోత్తన్న పోత్తన్నా, సాయంత్రం వచ్చి అందరికి చెప్పుతా. బండి నడపత్తున్నాదే? ఆ నడపస్తాంది, ఇక మెల్లమెల్లగా నడుపుకుంటా పోతా. ఈ టైంకు ఆటోలు ఉంటాయో ఉండయో అని ఇక మెల్లగా బండి నడుపుకుంటా పోతా అని పోతున్నా. ఆ మెల్ల మెల్లగా జర పైలం. ఆ సరే సరే. ఈ అవ్వ దీని స్టైలే మారింది కదా నరసవ్వ. మారుతుంది.
ఏమైందిరా రాజుగా, పురాత కనబడతనే లేవు?
ఇక నాకేం పనే, పొలం కాడికి పోవుడు అచ్చుడు ఇదే పని అవుతుంది.
అంతేనారా? సరే సరే తీ, ఇప్పుడు అటే పోతానవా?
ఆ పొలం కాడికే పోతాననే. మేడం.
అబ్బో బండి నడుపుతాంది కదరో లత.
ఇక నడపదా మరి, ఊకే నడుసుడేనాయే. పొలం కాడికి ఇంటికని కొనుక్కోవచ్చు. జిన్ను పాయింట్ వేసి జోరు నడుపుతుంది బండి.
అయితే ఇల్లు కడుతుందట కదరా.
ఆ కడుతుందట, నాకు తెలియదు.
అయ్యో నీకు చెప్పదారా?
నాకెందుకు చెప్తుంది బాపు.
ఇన్ని పైసలు ఎన్ని వస్తున్నాయి మరి?
ఏమో వాళ్ళ అవ్వగారిది భూమి అమ్మిర్రట కదా.
అవునా, సరే సరే తి.
నువ్వు ఏం చేస్తాంది, ఉన్నదా ఇంటికాడ?
ఆమె ఎప్పుడు ఉంటనే లేదు. ఇక ఇయ్యాల నా కొడుకును నా కోడలు వస్తారట, పెళ్లి పెట్టుకుంటారట, మళ్ళా సురేష్ వాళ్ళ ఇంటికే పోతా అని పోయింది.
అవునా, సరే సరే, నేను పొలం కాడికన్నా పోతా.
అపో పో.
పోసక్క కలిసిన ఈ మధ్యలో?
ఓ దాని తినాలి గాను, దానిని నేనెందుకు గలుతా?
అంతేనా?
అది బహురూపల వేషాలు పడుతాంది, జట్ట మోకంది.
అగో అనంగానే అన్నుండి వస్తాంది కదా.
దాని సోకులు పాడుగాను అవేం సోకులు అన్నట్టు నర్సవ్వ.
ఏం పాడో, ఇద్దరు జోరుదారు రెడీ అయ్యారు, ఎడబోతారు?
ఏమైందే నర్సవ్వ, పని తీరిందా?
ఆ తీరింది పోసక్క, ఎటో పోతురు కదా టిక్కు టక్కు రెడీ అయ్యి, ఎటు పోతారు ఏంది?
ఏ మేమేడ పోతాన్నమే, ఎటు పోతలేము, ఇక తిన్నాము ఇట్లా బయటకెళ్ళినాము అట్లా వాకింగ్ చేద్దామని. దీని మోకానికి ఇంకా వాకింగ్ అట, ముసలి మోకం.
పోసక్క?
బెండకాయ ఫ్రై చేసిన.
ఓ బాబు, ఈ డ్రెస్ నీకు సూపర్ ఉంది. అదే మన వాళ్ళు అది ఏళ్ళనో వేసుకుంటారు ఈ బట్టలు. ఆ త్రిబుల్ ఆర్ మూవీలో వేసుకున్నది బట్టలు.
ఆ సినిమా చూసే నా బావ కొనుక్కున్నాడు. మొన్న సినిమా టీవీలోకి వచ్చింది, అత్తిగా చూసి అబ్బా గీ డ్రెస్ మంచిగా ఉన్నదే పోసా నాకు కావాలని అంటే ఇక పోయి కొనుకొచ్చుకున్నాము. ఇక మంచిగా ఉన్నాడు కదా వేసుకుంటే నా బావ. ఈ బావ నోట్ల నీ నోట్లు వచ్చా.
మంచిగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు.
నా బావకైతే అందరు లైన్ ఎత్తారట మరి మధ్యలో ఏందో ఏమో, ఎంతమంది లైన్లు వేసినా నా బావ నన్ను వదిలిపెట్టడు.
వాడుగానుగా ముసలోనికి ఎవరు లైన్ ఎత్తారు పోసక్క, నువ్వు అన్ని చిత్రాలు మాట్లాడతావు.
పోతున్నదిగా దొంగ బొడ్డి, దానికి ఎప్పుడు నా బావ మిన్నే కన్ను. మొన్ననట శంబా శంబా అని మాట్లాడుతుందట. అబ్బా ఇది నన్నే అంటాంది.
ఎవరాళ్ళు?
ఓ ఈడ కూసోలేదా ఇదే మొన్ననట నేను లేనిది చూసి శంబా శంబా అని మాట్లాడుతుందట. మరి ఏమనిపిత్తాందో దీనికి? దీనికి నా బావ కావాలనిపిత్తాందా ఏంది? ఒసేయ్ నువ్వు నా జోలికి రాకు, నేనేందో మీరు లొలి పెట్టుకుంటారని ఏంది ముసలోడా ఏం లొలి పెట్టుకుంటారు అని నేను అడిగినా. ఆ శంబా శుంబా దారా పండ్రా అన్నా నేనేమన్నా అన్నా అంటవే, నువ్వు కొంచెం సందు దొరికితే నా బావను బుట్టలేసుకుంటాను చూస్తాను. ఓ నీ సప్ప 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 బావను నేను వేసుకుంటా అని చూస్తాన్నా. ఆయన మొఖం చూస్తే దొడ్డి గుర్రాదు ఏందో మాట్లాడుతుంది ఇదిడా. మరి నాకు అత్తన్నాయి కదనే అన్నీ. నువ్వు మా ముంగట ఇట్లా మాట్లాడతావు, మేము లేకపోతేనేమో శంబా శంబా బావా బువ్వా అని నా బావ చుట్టూ తిరుగుతాన్నమాట. నీ బద్దలు బాషింగాలు ఎత్త నేను. అవునారా ఓ నప్పతట్లోడా ముసలోడా, నేను నీ చుట్టూ తిరిగిన్నారా నీ మోకం మండా.
మొన్న నా మరదలు కోపం గురుకుతే మంచిగా అయింది మంచిగా అయిందని శంబా శంభయ్యా అనంటివి కదనే లింగి.
చూసినావే నర్సావా దినేశాలు. ఇక ఇది అనలేదేమో, ఇది నా బావతోటి మాట్లాడలేదేమో, ఇది ఎప్పుడెప్పుడు నా బావను చుట్టూ దింపుకొని దగ్గర పెట్టుకుందామని చూస్తాందే లంగబొడ్డి. ఏ లంగదానా, చెప్పు చీపిరి అందుకొని చంపుతా, చెప్పులు అన్నీ వచ్చి మెడకెత్తా. చెప్పుతాన్న నా జోలికి రాకు, నాకు గసొంటి ఉద్దేశమే లేదు. నీ బావతోటి నువ్వు ఉండంగా ఇంకా నేను వానితోటి ఉండా అనే, నాకు నీ లెక్క గసొంటి కావురాలేం లేవు.
మరి ఎందుకు పిలిచినవే దొంగ ముండా దొంగరాండా? ఆ నా బావను శంబా అని ఎందుకు పిలిచినవే? ఇంతవరకు నేనే విలువ బావా బావా అని నేను పిలుచుకుంటా, నా బావను పేరు పెట్టి పిలిచి మా మంచిగా అయిందన్నమాట. ఎందుకంటవే ఆ నా సమితి నా మొగనాలు. నీకు తిన్నదేడ అరుగుతలేదా? ఎప్పుడు లొల్లే పెట్టుకుంటారు. ఇది నమ్మ తింటాను దొరుకుతుంది, ఆ నా బావ మీద పడుతుంది. నేను ఎప్పుడు తప్పుకుంటానా, ఎప్పుడు నా బావను వల్లేసుకుందామా అని చూస్తుంది. వాని ముఖంలో చెప్పు, నీ ముఖంలో చెప్పు, వాని దౌడే మొత్తం మీటర్ ఉన్నది, వాణ్ణి నేనెందుకు పట్టుకుంటానే? ఆ వాని ముఖం చూస్తేనే నాకంత ఏరగరాదు. సొంటి దానివి ఎందుకు మాట్లాడినవే నువ్వు? మంచిగా అయిందని ఎందుకన్నవే? నువ్వు నాకు చెప్పాలి ఇప్పుడు దొంగ ముండా. ఓ రండా, నన్ను ముండా అనంటే నీ ముడ్డంతా కోసెత్తా. కోద్దు రాయే, నువ్వు కొయ్యాలే నేను చూడాలి అలా.
ఎగిరితా అంతే డైరెక్ట్ సీదా పోయి ఆడ పడతావు. ఏందే నువ్వేం మాట్లాడుతున్నావే?
అచ్చం బిచ్చపోని కదా బట్టలు వేసినట్టున్నావురా ముసలోడ నువ్వు. ఆ బట్టలేంది, నీ కథ ఏంది?
ఆ ఇట్ట ఉన్న వేసుకుంటా నీకెన్నొత్తందే?
అయ్యో ఆ బట్టలు వేసుకుంటే నీకు చూడబుద్ధి అయితలేదానే, మీద పడబుద్ధి అవుతుందా? అయ్యో వాడే ఉన్నాడు మొగోడు, లోకంలో ఎవ్వరు లేడా అని వాని మీద పడతా నేను. నాకు వచ్చింది ఎందుకు ఆచారం, నీకంత తీటుండే నువ్వు అంతోటి ఉంటాన్నావు. ఓరు ముయ్యి, మళ్ళా నీ దిక్కు తప్పు పెట్టుకొని మాట్లాడక చెప్తానా నేను. అవునే ముసల్దానా, నీకు ఈ ముసల్తనానికి ఆడెందుకు, ఈ బట్టలెందుకు, ఈ సోకులెందుకే? రేపు మాపు అయితే సత్తవు, నీకు అవసరమానే? అరే నా ఇట్టమే, నా ఇట్టం, నా జీవితం, నా ఇట్టం వచ్చినట్టు నేనుంటా, నీకేందే? నీకు చూడబుద్ధి కాకపోతే కళ్ళు మూసుకో, అన్నీ మూసుకొని ఇంట్లో వండు. అంతేగాని నేనేం బట్టలేసుకుంటేంది, నేనేమన్నా ఉంచుకుంటే నీకేందే? నువ్వు కూడా ఉంచుకో, నిన్ను అద్దంటుర్రా? నీ లెక్క తెగిన ఆడదాన్ని కాదు నేను.
వావ్, అందుకే శంబా గింబా అని నన్ను బుట్టలేసుకుందామని చూస్తాను.
ఓ నీ నోట్ల మన్ను పోతే ఓ ముసలోడా, నీకేం పుట్టిందిరా రోగం? ఎవరన్నా ఉత్తే నిజమే అనుకుంటారు, పాడగాను. నిజమే, నిజం కాబట్టే నా బావను శంబా అని పిలిచినావు. శంబన్నోట్ల మన్ను నడువు ఇంచెల్లి దొంగ ముండ. నాకు బయటకు వచ్చినప్పుడల్లా నీతోటి ఓ లొల్లి తయారు చేస్తాను, మనసున పట్టకుండా ఏడ కూసున్నా కూడా. నడు, నేను కూసున్న కాడికి వచ్చి లొల్లి పెడతానవేమే? నిన్ను నలుగుట్ల గుంజి పంచాయతీ పెట్టిపియాలిగా, నీ ముఖం మీద చెప్పు దెబ్బలు పడితేనే నా జోలికి వచ్చేటట్లేవు నువ్వు.
కాదే లింగి, నీకు పడుతుంది.
లింగి అంటే ఉరికించుకుంటా ఉరికించుకుంటా లుంగిప్పి మరిదంతా నేను. ఆ అర్థమైతుందా? ఏందో లింగి అంటానమేంద్రో, నా మొగడన్నానులే. నీ మొగన్ని ఆట ఆడిచ్చినావు, ఆ ఇల్లు చుట్టూ తిరిగిపిచ్చినావు, ఆడు దెబ్బకే చచ్చిండు. అవు అవు, ఇక నీ మొగడు బతుకున్నాడే. నువ్వు నీ మొగన్ని ఎంత గోస దెంగినావో అందరికి ఎరికేతి. అది సూపియే మరి, సూపిద్దుపా, నువ్వు చూపియే.
ఓ లింగక్క పోసక్క లొల్లి పాడుగాను అటు ఓర్రి ఎవరింటి కాళ్ళు ఏమో.
నాకు లొల్లంటే గజ్జలు కట్టుకొని ఎగురుతారు ఇద్దరు. మీ లొల్లి పాడగాని మీకు నోరు నొత్తలేదు, ఏది నొత్తలేదు అర్రా. సవా నేనేమన్నా అన్నా అనేసి అప్పుడేక కూసుంటే అది తీటకచ్చి గెలికించుకొని లొల్లి పెడతాంది. ఏ నువ్వు నా బావను షెంబా గింబా మంచిగా అయిందని అన్నవట, అందుకే వచ్చిన ఇప్పుడు చదవడానికి నేను. అంటన్నది పో పోసక్క. అప్పుడే కాబో పోసక్క ఇంటికి, ఏం లొల్లి లొల్లి పాడగాను. ఆ జోలికి రాకుంటే నేనేమన్నా లొల్లి పెడతానా? ఇది తీటకు గెలికిత్తది, ఆ మళ్ళా తీట బాయ ఒర్రిపిత్తది నన్ను. నీకు తీట బాగున్నదే, నాకు కాదు.
ఆయే మర్దలా, గా పిచ్చిదాంతోటి నువ్వేం మొడతావు?
నన్ను పిచ్చిదంటాడేమ్రో, నువ్వు పిచ్చోనివి, ఓ ఈ ముండ పిచ్చిది, మీరిద్దరు కలిసి పిచ్చి హాస్పిటల్కు ఓర్రి. నిన్ను తీసుకపోయి వారే శబ్దం. నీ మోకానికా, నీ మేర మోకానికి? నీ ముఖం అంగడే పోతాంది తీ. నీ ముఖం ఏడిపోతాందే గొంగట్లకా? మీ లొల్లి పాడగాను. బా బండుంటే తొందర పని చేసుకొని రావచ్చు. సామానంతా డిక్కిలో వారేసిన బండి కొన్నదే నయమైంది.
అబ్బో దీని సోకు సైకిల్ దొక్క మొగంతోటి నేర్పించుకొని బండి నడుపుతాంది. అట్లనే పోతుంది మందిని ముంచుకుంటా.
ఏమో గులుగుతుంది బొడ్డి గులుక్కొని ఏవతి పాపం దానికే. అమ్మా బయటనే కూర్చున్నావు,
ఏం చేయాలవ్వా, నువ్వు బండేసుకొని పోతివి, మరి ఏంది ఇంకా బిడ్డ అత్తలేదని నాకు రంది పట్టుకొని ఇన్నే కూర్చున్నా.
అయ్యో అమ్మా మంచిగానే నడిపిన్నే.
ట్రాఫిక్ ఉంటది కదా బిడ్డ, ఎట్లా పోయి అత్తవో అని నాకు భయమైంది.
ఏం ఎలానే పోయిందే?
అయితే అయితే అవ్వ సామానేది?
ఆ డిక్కిలేసిందే అమ్మ, అంతా తీద్దాం పాయిగా. సామాన్ అంతా తీసి ఎటి అటు చదిరిదాం. ఈ అటు ఇటు టైం అయితేనే ఉన్నది. ఇక అందరికీ పోయి ఎప్పత్తా, రేపు పొద్దుగాలనే ఎనిమిదింటికే పోసుడు ముగ్గు. అవునా అవ్వా, అందరికీ చెప్తావా? ఇక్కడ ఇక్కడ దగ్గర వాళ్ళకి చెప్పత్తనే.
సరే సరే తీపా సామాన్ అంతది.
ఎలా మా నానమ్మ అడిగింది తెలుసారా?
ఏమని?
ఊకే టాబ్లెట్లు వేసుకుంటున్నావు, ఏం టాబ్లెట్లు అని అడిగింది. అంతా ఆగమాగమైతాంది. పుస్కన తెలిసిందా ఏంది మా నానమ్మకు?
వెళ్తే తెలివంతి భయమైతుందా?
ఇక పెళ్ళే చేసుకుంటానం గాని ఏం కాదు గాని ఏమో ఇక ఎట్లుంటది పల్లెటూర్ల ముసలోళ్ళది కథ.
అవునవును గాని ఏమైంది, వస్తున్నారట్నా మీ వాళ్ళు?
వస్తారు వస్తారటరా, ఈవినింగ్ అవుతుంది ఇక వాళ్ళు వచ్చేసరికి నైట్ అవుతుంది కావచ్చు. నేను కూడా ఒకసారి హైదరాబాద్ పోయేస్తా అయిపోరా, నా బట్టలన్నీ అక్కడనే ఉన్నాయి.
ఇక్కడ కొనుక్కుందు తీయలేవు, ఏమంటవి కొనుక్కోరాదా? ఇక్కడ షాపులు లేవా?
ఉన్నాయన్నీ ఏం చేయాలి హైదరాబాద్లో?
ఎప్పుడన్నా పోయినప్పుడు తీసుకొచ్చుకుందువు లేవు.
నీకైతే ఎప్పుడెప్పుడు పెళ్ళి కావాలి అన్నట్టుంది కదా.
అవును బంగారం, పెళ్ళైతే ఇక నువ్వు నాతోటే ఇరవై నాలుగు గంటలు ఉంటావు కదా, అట్లా నాకు సంతోషం ఇక.
రేషు జున్ను. అగో లతక్క, ఏంది సడన్ గా వచ్చినావు చెప్పకుండా? ఒక చిన్న పని ఉందిరా, అందుకే వచ్చినా.
అదా లతక్క కుసో.
ఏమైందిరా జున్ను, ఆరోగ్యం మంచిగా ఉందా? మళ్ళా హాస్పిటల్కి వెళ్ళినావా? పోయి వచ్చిన లతక్క, అంత మంచిగానే ఉన్నది. అవునా, పెళ్ళెప్పుడు మరి? అమ్మ వాళ్ళు వస్తున్నారు ఈరోజు, ఈ మంత్ లాస్ట్కి మంచిగా ఉందట మా పేరు మీద. ఇక డేట్ ఫిక్స్ చేసి మ్యారేజ్ చేయడమే. అవునా, ఇద్దరికి కంగ్రాచులేషన్స్, మంచిగా ఉండాలి మీరిద్దరు సంతోషంగా. Thank you లతక్క, మీరు మాకు తోడుగుంటే మేము సంతోషంగా ఉంటాం. కానీ అయితే ఏం లేదురా జున్ను, రేపు పొద్దున ముగ్గు వస్తున్నా, నువ్వు సురేషు ఖచ్చితంగా రావాలి. నానమ్మకు తాతకు కూడా చెప్పుతా, మీరందరూ తప్పకుండా రావాలి. అవునా లతక్క, ఇల్లు కడతానవేగా? ఆ కడతానరా, వస్తాం వస్తాం. నాకెవరున్నారా, నాకు చుట్టాలైనా ఏదైనా ఫ్రెండ్స్ అయినా అన్ని మీరే. ఖచ్చితంగా రార్రా, వచ్చి అక్కడ ఉండుర్రి అంతే, మీరేం పని చేయాల్సిన అవసరం లేదు.
అరే సరే లతక్క వస్తాం గాని.
అందరికీ చెప్తున్నావా? ఫస్ట్ మీ కాడికే వచ్చిండ్రా, మీకే చెప్పుదాం, మీ అందరు అటు దగ్గర ఉన్నారు కదా, అందరికీ చెప్పేద్దా అని మీ దగ్గరికే వచ్చిన ఫస్ట్. అవునా, రాజన్నకి చెప్పినావా? లేదురా చెప్పలేదు. ఇక లొల్లిలు అవుతున్నాయి ఎందుకు, మేము ఫ్రెండ్స్ లా ఉన్నా కూడా రమ అన్ని వేరే వేరే ఆలోచిస్తాంది. ఇక పెద్ద పెద్ద లొల్లిలు అవుతున్నాయిరా ఎందుకు, ఇక ఆయన కూడా చెప్పా. ఇక ఆయన లైఫ్ అయినది నా లైఫ్ నాది అంతే. ఇక గొడవలు అవుతున్నప్పుడు ఎందుకు చెప్పు, మాట్లాడుకుందే దూరం ఉంటేనే నయ్యం కదా.
అవునవును గాని.
సరే జున్ను, ఇక నాకు పనులున్నాయి, ఖచ్చితంగా పొద్దున సురేష్ నువ్వు మాత్రం ఎనిమిదింటి లోపే అక్కడ ఉండుర్రి సరేనా? ఎనిమిదింటికి ముగ్గు వద్దామని అన్నాడు అయ్యగారు, మంచిగా ఉందట అప్పుడు గడియా. సరే లతక్క, మేము సెవెన్ థర్టీ వరకు వస్తాంలే. ఆ సరేరా, పోయేస్తా మరి నేను.
అయ్యో టీ దాగి పోదు బావు లతక్క.
వద్దు వద్దు సురేషు, ఇక టీ ఇప్పుడు ఏం తాగా నేను. ఆ సరే లతక్క, మరి అమ్మ వాళ్ళు వస్తా అన్నారు కావచ్చు, ఒక మాట అయితే చెప్పు డాడీని మమ్మీని కూడా రమ్మని, సరేనా? ఆ చెప్పుతా, వస్తా పొద్దున్నే రార్రి. ఆ సరే లతక్క. అటు ఇటు లతక్కనైతే ఇల్లు కడతాంది, మరి పైసలు అంతగానం ఎక్కడిరా?
అలా అమ్ముళ్ళది భూమమ్మిర్రట కదా.
అవునా, మరి అట్లయితేనే కడుతుంది, లేకపోతే ఆమె దగ్గర అన్ని పైసలు ఎక్కడి?
అదే అదే.
వాళ్ళేమో ఇల్లు పనిలా బిజీగా ఉంటారు, ఇక మనమేమో మన పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి, షాపింగ్ అని అదని ఇదని.
నువ్వేటత్తావు షాపింగ్ గీపింగ్, నువ్వేటు తిరుగుడు లేదు అసలే, నువ్వు అట్టి మనిషివి కాదు. అన్నీ నేనే తీసుకొత్తా నీకు చీరలైనా ఏవైనా.
<laughs> నువ్వు గమ్మత్ మాట్లాడతావురా, మా అమ్మ ఉండదారా? ఇంకా షాపింగ్ పోతే ఏమన్నా నేను బరువెత్తుతున్నానా ఏమెత్తుతున్నా, పోయి శారీస్ అన్ని సెలెక్ట్ చేసుకున్నాడే గాని.
ఏమో నువ్వు అసలే అట్టి మనిషివి కాదని నా భయం.
ఏం కాదులే, నువ్వు ఇంకా ఇట్లా చేసినావు అనుకో మా వాళ్ళకు డౌట్ వస్తుంది, అర్థమవుతుందా? కొంచెం పిచ్చి పిచ్చి చేయకు.
నా భయం నాకుంటది, మీ ఇద్దరిని కాపాడుకోవాలి కదా నేను.
సరేలే, కాసేపు ఒరుగుతా నేను, నడుమునొస్తాంది.
ఆ పడుకుంది ఉపా అన్నాడు. ఏ నరేషు మొత్తం బిజీ పర్సను అయిపోయినావు, ఆమె కంటికి కనబడతలేవు కదా. ఏ ఇక నా పనులు నాకున్నాయి రాజన్న, నువ్వేమన్నా కనబడుతున్నావా? నువ్వు కూడా కనబడతలేవు. ఏం చేద్దాం పనులల్లా బిజీ గాని.
ఓ నరేష్, ఈడనే ఉన్నావా?
ఆ లతక్క, ఏమైంది?
ఇంటికి పోతే బాపున్ను అమ్మ లేరు కదా, ఎటు వేర్రు?
వాళ్ళ పొలం కాడికేర్రు.
సరే గాని రేపు పొద్దున ఎనిమిదింటికి ముగ్గు పోతున్నా, ఆ మమ్మీని డాడీని ఎటు పోకుమను, నువ్వు కూడా రా సరేనా?
అవునా లతక్క, అందుకే నాది స్థాపి చేయించింది.
అవునవును నరేషు, మర్చిపోకు, రేపు పొద్దున్న ఎనిమిదింటి లోపే ఆడు ఉండుర్రి సరేనా? మమ్మీకున్న డాడీకి చెప్పు, నేను పొద్దుగాలత్తే మా చెప్పుతా గానీ అయ్యో మరే రాత్రి చెప్పలేదు అని అనుకుంటది మమ్మీ, సరేనా?
సరే లతక్క, చెప్తా.
మర్చిపోకు.
మర్చిపోను. ఓ రాజన్న, నీకు చెప్పిందా? నాకు చెప్పది, నేను రాను గాని. అగో మొన్నటిదాకా మంచిగానే ఉన్నారు కదా, మళ్ళీ ఏమైంది మీకు? ఇక గట్లనే ఉంటది, పైసలు ఎక్కువైతా అంటే ఇక పాతోళ్ళను దేకుతారా నరేషు? అయితవైతి అయితే నీకు చెప్పలేదా? చెప్పలే చెప్పలే. ఏ సొంటి ఇల్లు కడతాందో ఏం కథనో మరి మనకేం తెలుసు.
నర్సక్క, ఓ నర్సక్క. ఏమైందే? ఏం లేదు నర్సక్క, రేపు పొద్దుగాల ముగ్గు పోతున్నాము, ఎనిమిదింటి వరకే పోసుడు అన్నాడు, ఏడున్నర వరకు నువ్వు నరసన్న అందరు రార్రి. అవునానే, సరే సరే అత్తంతి. నర్సక్క నాకంటూ ఎవ్వరు లేరు, చుట్టాలైనా ఏదైనా అన్ని మీరే, జరా ముందుగాల రార్రి నర్సక్క. అత్తంతి ఏ బాధపడకు, నువ్వు ఒక మంచి పని మొదలు పెడతాను, పెట్టేటప్పుడు బాధ ఎందుకు పడుడే? ఇక మంచి ఉన్నప్పుడు ఎన్నో నిందలు అత్తాంటే పోతాంటే అవన్నీ పట్టించుకోవద్దు సరేనా? అవన్నీ పట్టించుకొని దిగులు పడి నువ్వు నీ పానాన్ని నువ్వు నష్టం చేసుకోవద్దు. నీ పనేదో నువ్వు చేసుకుంటూ పోవాలి గంతే. ఏదో ఒక రోజు మనకు కూడా మంచి రోజులు వస్తాయి. నర్సక్క నువ్వు ధైర్యం చెప్పినావు కాబట్టి నేను ఇప్పటిదాకా బతికున్నా, నా పనేందో నేను చేసుకుంటానా. కానీ ఏం చేద్దాం, అన్ని మంచి రోజులే ఉంటాయి నర్సక్క, కొన్ని రోజులు చెడు గడియలు కూడా నడుస్తానే నా జీవితంలో. అయితవైతే నర్సక్క నువ్వైతే ఖచ్చితంగా రా. ఓ బంటి నువ్వు కూడా రా సరేనా? రేపు పొద్దున ఏడున్నర వరకే. సరే సరేనే, పొద్దుగాలనే లేచి పని చేసుకొని అత్తం గాని. సరే నర్సక్క. పుష్ప ఉన్నదో? ఉన్నది కావచ్చు. పుష్ప, ఓ పుష్ప.
పుష్పరాజ్ తగ్గేదేలే. ఏం చేస్తాందట్నే?
ముగ్గు పోతుందట్రా ఇల్లుకు.
ఇల్లుకు ముగ్గెందుకు పోసుడు?
ఇల్లుకు ముగ్గు పోసే కదా ఇల్లు కడతారు మెంటరోడా, నీకేమో ఏ తెలియదు.
లత.
రేపు ముగ్గు పోతున్నా పుష్ప, పొద్దున ఎనిమిదిటి లోపే పోసుడు, జరా నువ్వు అన్నయ్య రార్రి సరేనా?
ఆ సరే అస్తం.
మర్చిపోకుర్రు మరి.
సరే సరే లత, అస్తంలే.
మల్లక్కోళ్ళిల్లుంది, లింగక్కోళ్ళిల్లుంది, వాళ్ళకు చెప్పి ఇక నేను ఇంటికి పోతా, అన్ని చదువుకుంటా నర్సక్క. ఇక మళ్ళీ మళ్ళీ చెప్ప నేను, పొద్దుగాలనే అక్కడికి రార్రి. సరేనే.
నిన్న గంతగనం లొల్లాయే పాడుగాను, నేను పిలిచి అడగకున్నా మంచిగుండు, అట్టిగా నేను లొల్లి పెట్టించినట్టు ఆయే.
అయితే అయితే అయిందేదో అయింది అయిపోయింది కానీ దాని ముంగట దీన్ని, దీని ముంగట దాన్ని పిలవకు, మాట్లాడకు, అర్థమైతుందా?
సరే గాని నర్సక్క, రేపు పొద్దుగాల పోంగా నన్ను విలువు, ఇక నేను కూడా అత్తా చెప్పింది కదా.
సరే.
రేపు ఆడ ఏం పెడతారే, భోజనాలు పెడతారా?
ఏ భోజనాలు పెడతారా ముగ్గు పోతే? ఇంకేమన్నా స్వీట్ పెడుతుంది కావచ్చు, మరి నాకు కూడా తెలియదు ఏం పెడుతుందో ఏం కథనో.
అయినా గంత పొద్దుగాల భోజనాలు పెడతారే?
అరే గంట పొద్దుగాల ఎందుకు పెడతారా, పెడితే మధ్యాహ్నంకి వెళ్ళి పెడుతుంది కావచ్చు.
ఏందో ఏమోనే అక్క, అంత పిచ్చి మాయ.
ఏం పిచ్చి మాయరా?
ఈ మనుషులమేంది, పుట్టుడేంది, సచ్చుడేంది, ఇల్లులు కట్టుడేంది, పనిచేస్తేనే పై సచ్చుడేంది, ఇదంతా ఏందే అంతా?
మరి ఉన్న కాడికే తిన్న కాడికే అత్తాయిరా. మనుషులు పుట్టినాక సావు తప్పది, ఆ సచ్చినాక పుట్టుక తప్పది. ఆ
అట్లెందుకే, పుట్టినోళ్ళే ఉండి లోకాన్ని నడిపిస్తే అయిపోతుంది కదా.
అట్లయితే భూమాత ఉంటాదిరా, ఎంత మంది జనాలు కావాలి, మన బరువు మొత్తదా?
భూమాత కూడా ఉంటాదే.
అగో మనల్ని మోసేది భూదేవి తల్లేనాయే.
ఏమో గవ్వని లెక్కలు నాకు తెలివై గాని పాపా షాయపెడదు.
ఆ నువ్వైతే కరెక్ట్ టైంకు షాయా, కరెక్ట్ టైంకి తిండి అయితే బంద్ చేయకూడదా?
మరి పోయేటప్పుడు కొంట పోతా ఆమెమన్నా?
ఇసొంటి ముచ్చట్లు జోరు చెప్తావు. ఉన్నావా మల్లక్క?
ఆ దాయలత ఉన్నా.
యా పనుంది మల్లక్క, కూసోను గాని రేపు పొద్దుగాల ముగ్గు వస్తున్నా ఎనిమిదిటి వరకే. నువ్వు మల్లయ్య బాబు అందరూ ఏడున్నర వరకే రార్రి. జున్ను అక్కడనే ఉందట కదా చెప్పినా?
ఆ సరే అత్తమే.
మర్చిపోకుర్రి, మీ కొడుకును కోడలు అత్తురట కదా మల్లక్క, వాళ్ళు వచ్చినాక కూడా ఎప్పు మరి రమ్మని, సరేనా?
వాళ్ళేమత్తారు గాని మల్లయ్య బాపు నేను అత్తం పో.
సరే మల్లక్క.
అంత సామాన్ తెచ్చినవానే?
తెచ్చినా తెచ్చినా.
అందరికి చెప్తానవా?
ఎగ్గివ్వే నాలుగైదు ఇళ్ళ మందని చెప్పినా.
సరే సరే తి.
పోతన్నా మల్లక్క, జర మర్చిపోకుర్రి, మల్ల మల్ల చెప్పయిగా నేను.
సరేనే. ఓరి భలే ఇల్లు కడతాంది.
పోసక్క.
ఏందవ్వా?
ఏం లేదే బాపు, ఏం చెత్తాంది పోసక్క?
బాత్రూమ్ పోయినట్టుందవ్వా.
అయితవే గాని రేపు పొద్దున ముగ్గు వత్తన్నా, ఇద్దరు రార్రి సరేనా?
ఇన్నిటి వరకు?
ఎనిమిదిటికి పొయ్యాలన్నాడు పంతులు, మంచి గడియ ఉందట, ఇక మీరు కొంచెం ముందుగానే రార్రే.
సరే తీయవ్వా, అత్తంతి.
పోసక్కకెప్పు అచ్చిపోయిందని కొంచెం పని ఉన్నది ఇక పోతన్నా.
సరే సరే.
నీ అవ్వ మొత్తం ఆగుతనే లేదు కదా ఇక ఇల్లు కడుతున్నాని. జిన్ను పాయింట్ వేసి జోరున్నది.
చూస్తున్నావు కానీ నీకేం చెప్పలేను నేను.
రేపు ముగ్గు పోతుందేమో ఇక, అందరికీ ఎప్పత్తున్నట్టున్నది. ఈ మా రమ అన్నిటికీ అపార్థాలు చేసుకొని అట్టిగా లొల్లి పెట్టిచ్చే, లేకపోతే అన్ని నాకే చెప్పు నన్నే ముందు పడువు అనేది.
ఏమైందండి గిడ కూసున్నారు?
ఆ, ఏం లేదే.
పువ్వు ఉన్నది, చపాతీ వేయల్లా?
ఆ చేస్తే చేయిపో.
ఆ గదే అడుగుదామని. ఇంట్లోకి రాపోయిర్రు, గిడెందుకు కూసున్నారు?
ఏ అట్టిగానే చల్లగొస్తుందని కూసున్నా.
సరే సరే, కొంచెమే అన్నం ఉన్నది, అది పిల్లలకైతుంది. ఇక చపాతీ చేస్తాం, మన ఇద్దరం తిందాం.
సరేనే.
చెప్పినా బిడ్డ అందరికి? ఆ అందరికి చెప్పొచ్చిందే.
సరే సరే తీయవ్వా.
పిల్లలేటి వేరే?
అగో బ్యాగులాడ వారేసిర్రు, రేపు స్కూల్ కోవులు లేదు కదా, హోంవర్క్ రేపే రాస్తామని అన్నారు. కథం అవతల పడ్డారు ఆడడానికి.
అవునానే, సరే తీ మరి. ఇక వంట చేసినవా? బియ్యము పెట్టుపో, తొందర తిని పడుకొని రేపు మబ్బుల్నే లేవాలి మనం. సరే అవ్వా. సో దోస్తులు చూసిర్రా వీడియో? ఇక నెక్స్ట్ వీడియోలో నా ఇల్లుకు ముగ్గు పోసుడు, అందరు వస్తారా, ఏమైతుంది ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. అందరూ వెయిట్ చేస్తున్నారు కదా నా ఇల్లు కోసం. సో రేపటి నుండే నా ఇల్లు పనులు స్టార్ట్ కాబోతున్నాయి దోస్తులు. ఇక వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. ఓకేనా దోస్తులు? ఇక రేపటి పార్ట్లో అయితే కలుద్దాం. అందరికీ ఈ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.